కాలుగజ్జ అడుగుతుందే ఓలచ్చ గుమ్మడి, గద్దరన్న యాడబాయే ఓలచ్చ గుమ్మడి. కాలుగజ్జ అడుగుతుందే ఓలచ్చ గుమ్మడి, గద్దరన్న యాడబాయే ఓలచ్చ గుమ్మడి. తోడు నడిచే చేతి కర్ర ఓలచ్చ గుమ్మడి, చిన్నబోయి కూర్చున్నదే ఓలచ్చ గుమ్మడి. కంటె నీరు పెట్టనే జానపదం, మూగబోయనే తన కంఠగలం. కాలుగజ్జ అడుగుతుందే ఓలచ్చ గుమ్మడి, గద్దరన్న యాడబాయే ఓలచ్చ గుమ్మడి. తోడు నడిచే చేతి కర్ర ఓలచ్చ గుమ్మడి, చిన్నబోయి కూర్చున్నదే ఓలచ్చ గుమ్మడి. ప్రజల కొరకు పోరు సల్పి ఓలచ్చ గుమ్మడి, ప్రజాయుద్ధ నౌకైనావే ఓలచ్చ గుమ్మడి. తెలంగాణ పోరులోనా ఓలచ్చ గుమ్మడి, పొడుస్తున్న పొద్దైనావే ఓలచ్చ గుమ్మడి. లేదు నీకు మరణం గద్దరన్న, నిగాన మా మదిలో పదిలమన్న. కాలుగజ్జ అడుగుతుందే ఓలచ్చ గుమ్మడి, గద్దరన్న యాడబాయే ఓలచ్చ గుమ్మడి. తోడు నడిచే చేతి కర్ర ఓలచ్చ గుమ్మడి, చిన్నబోయి కూర్చున్నదే ఓలచ్చ గుమ్మడి, చిన్నబోయి కూర్చున్నదే ఓలచ్చ గుమ్మడి.